ఓ అలా ఎలా చేస్తారండి? అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఇది వచ్చేటప్పటికి వాష్గా ఉంటుందండి. అది వచ్చేటప్పటికి లూమ్స్తో
ఈ కాంబినేషన్స్ కూడా చేస్తారండి పవర్?
అన్నీ వచ్చేస్తున్నాయండి. పవర్ లూమ్ ఇట్లా హ్యాండ్లూమ్ మీద తయారయ్యే అన్నీ కూడా పవర్ లూమ్లో వచ్చేసి హ్యాండ్లూమ్ మటుకు బాగా దెబ్బకొడుతుంది.
ఇది మనకి హ్యాండ్లూమ్ ఇప్పుడు ఒక రోజున్నర పడుతుంది కదండి ఒక శారీ తయారు చేయడానికి. వాళ్ళకైతే 5-6 చీరలు తయారు చేస్తారు ఒక సంవత్సరం.
40 years. Okay, good, good. Okay, very good, very good.
రెండు వేసామండి.
Okay. ఆ రెండు. ఓ అలా ఎలా చేస్తారండి? అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఇది వచ్చేటప్పటికి వాష్గా ఉంటుందండి. అది వచ్చేటప్పటికి లూమ్స్తో
ఈ కాంబినేషన్స్ కూడా చేస్తారండి పవర్?
అన్నీ వచ్చేస్తున్నాయండి. పవర్ లూమ్ ఇట్లా హ్యాండ్లూమ్ మీద తయారయ్యే అన్నీ కూడా పవర్ లూమ్లో వచ్చేసి హ్యాండ్లూమ్ మటుకు బాగా దెబ్బకొడుతుంది.
ఇది మనకి హ్యాండ్లూమ్ ఇప్పుడు ఒక రోజున్నర పడుతుంది కదండి ఒక శారీ తయారు చేయడానికి. వాళ్ళకైతే 5-6 చీరలు తయారు చేస్తారు ఒక సంవత్సరం.
40 years. Okay, good, good. Okay, very good, very good.
రెండు వేసామండి.
Okay. ఆ రెండు.